హాయ్ అండి, నా పేరు డాక్టర్ మనోజ్ అండి. నేను శ్రీనోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్తో జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ నందు కన్సల్టెంట్ గా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజు మనం ఆస్తమా గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఆస్తమా అనేది చిన్నపిల్లలు మరియు పెద్దవాళ్ళు ఇద్దరిలో చూస్తూ ఉంటాము. దీనికి గల కారణాలు ఒకటి వంశపారంపర్యంగా కావచ్చు, రెండోది దుమ్ము ధూళి వల్ల కావచ్చు, మూడోది సిగరెట్, బీడి, ఆల్కహాల్ వల్ల కావచ్చు, నాలుగోది విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కావచ్చు, కాలుష్యం వల్ల కావచ్చు. కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు దీనికి గల లక్షణాలు ఎలా ఉంటాయి? ఒకటి దగ్గు, రెండోది ఆయాసం కావచ్చు, మూడోది ఛాతి బిగుతుగా ఉండడం, నాలుగోది ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బందిగా పడడం. ఆస్తమాలో ముఖ్యంగా త్రీ స్టేజెస్ ఉంటాయి. ఒకటి మైల్డ్, రెండోది మోడరేట్, మూడోది సివియర్. మైల్డ్ లో వారానికి ఒకటి లేదా రెండు సార్లు జబ్బు పడుతూ ఉంటారు. అదే మోడరేట్ లో అయితే రెండు సార్ల కంటే ఎక్కువ జబ్బు పడుతూ ఉంటారు. సివియర్ లో అయితే మనకు రోజు తరచుగా వాళ్ళ ఆస్తమా వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీనికి మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి? ఒకటి మైల్డ్ స్టేజ్ ఉన్నప్పుడు నెబులైజర్స్ తో మనం ట్రీట్ చేసుకోవచ్చు, అది ఇంటి దగ్గరే మనం ట్రీట్ చే చేసుకోవచ్చు. మోడరేట్ ఉంది, వారానికి రెండు సార్లు కంటే ఇబ్బంది ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు, అప్పుడు మనం ఇన్హేలర్స్ తో పాటు స్టిరాయిడ్స్ కాంబినేషన్ లో ఉన్న ఇన్హేలర్స్ వాడాల్సి వస్తుంది. అది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాతే మనం వాడాల్సి వస్తుంది. ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి అనేది కూడా మనకు మ్యాటర్ అన్నమాట. ఆస్తమాను మనం ఎలా నియంత్రించుకోవాలి? ఒకటి వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So vitamin D deficiency correction చేసుకోవాలి. రెండోది దుమ్ము ధూళికి దూరంగా ఉండటం, మనం ఉన్న పరిసరాల్లో శుభ్రంగా ఉంచుకోవడం, ఏదైనా కానీ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండడం. ఎలా ట్రీట్ చేసుకోవాలి? నెబులైజర్స్ లేదా ఇన్హేలర్స్ ద్వారా మనం ట్రీట్ చేసుకోవచ్చు. ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి? మనం వారానికి రెండు సార్లు కంటే ఎక్కువ జబ్బు పడుతూ ఉన్నాము లేదా తరచుగా ఆయాసం వల్ల ఇబ్బంది పడుతున్నాం, తప్పనిసరి డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టుగా ఏవైతే ఇన్హేలర్స్ ఉన్నాయో స్టెరాయిడ్స్ కాంబినేషన్ కావచ్చు, నార్మల్ ఇన్హేలర్స్ కావచ్చు, ఎలా వాడాలి, ఎన్నిసార్లు వాడాలి, ఏ రకంగా తీసుకోవాలి అన్నది మనం చూసుకోవాల్సి వస్తుందండి. మన ఆదోనిలో శ్రీనోవా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఓపీడీ మరియు ఐపీడీ బేసిస్ మీద ఆస్తమా మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులకు ట్రీట్మెంట్ అందించబడుతుంది.